వర్ధిల్లాలి విపిఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి ప్రశాంతమ్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రశాంతమ్మ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
గంట సేపు అయిపోయింది. ఇంకొక పదిహేను నిమిషాల్లో ఈ కార్యక్రమాన్ని మనం ముగించుకోవాలి. విడవలూరు మండల పార్టీ నాయకులు బెజవాడ వంశీకృష్ణారెడ్డి గారు, గోపిరెడ్డి గారు, కోవూరు మండల నాయకులు గోపిరెడ్డి గారు, మల్లారెడ్డి గారు, ఆవుల వాసు గారు అందరూ కూడా వేదిక మీదకి రావాలి.
ఈరోజు చేరికల కార్యక్రమానికి మనందరి నాయకుడు, మంచి మనిషి, సేవా తత్పరత కలిగిన వేమిరెడ్డి దంపతులకి, ముఖ్యంగా ప్రభాకర్ అన్నకి, మా క్యాండిడేట్, మా ఎమ్మెల్యే క్యాండిడేట్, మా అభ్యర్థి ప్రశాంతమ్మ గారికి ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు. మరి మీకు చేసిన మీ అందరికీ మరొక్కసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన అందరి గెలుపు వేమిరెడ్డి దంపతుల గెలుపు. ఎంపీగా ఈ నియోజకవర్గం నుంచి ఎక్కువ మెజార్టీ ఇచ్చి ఆయన ఎంపీగా గెలిచేదానికి సులభంగా ఉండే విధంగా చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. మా ఊర్లో ఒక్క ఓటు మెజార్టీ నినాదంతో ముందుకొచ్చినాం. పంచాయతీ ఎన్నికల్లో ఏ రకంగా అయితే విజయం సాధించామో అదే రకం గతంలో అదే రకంగా కష్టపడతాం. కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి, అదే రకంగా ఉన్న పార్టీ రకరకాల వ్యక్తుల మధ్య నేను మనస్ఫూర్తిగా ఇంకొక ఫోర్ డేస్, ఎందుకంటే వాళ్ళ బాధ్యత ఇచ్చారు నాకు, మండలం కూడా తెలుగు శ్రీధర్ అని చెప్పాను, పిలిపించారు, వచ్చాను. మనస్ఫూర్తిగా వాళ్ళు చెప్పిన మాట ప్రకారం చేస్తూ నాలుగు రోజులు, ఈ రోజు కాకుండా నాలుగు రోజులు సమయం ఉంది. తర్వాత పూర్తిగా రాజుపాలెం మీద ఉండి అది ఎట్ట రాదో మెజార్టీ, అది ఎట్టో రాదో మెజార్టీ చూపిస్తాం అందరం కలిసి. చాలా జాగ్రత్తగా మాతో ఉండాలి. అందరూ కూడా చెప్తున్నా, ఫస్ట్ వికెట్ డౌన్. నేను దిగిన తర్వాతనే ఒక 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 మెంబర్ని తీసుకొని వచ్చా. ఈ ఊర్లో ఒక మెంబర్ని తీసుకురావటం అంటే ఒక ఎంపీపీని తీసుకొని వచ్చినట్టు, అదొకటి సాధించా. అందరూ కూడా ఈ పార్టీలో అవతల పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు సహృదయంతో, మనస్ఫూర్తిగా, మంచి మనసుతో వాళ్ళకు ముందర వాళ్ళని తీసుకొని వచ్చుకొని మనం మనం తెచ్చుకున్న దానికి, మనం నమ్మి వచ్చిన దానికి ఖచ్చితంగా అందరూ కూడా సహృదయంతో ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, మీ గెలుపు మా గెలుపు. सब मुसलमान को बात करता हूं, वेमिरेड्डी का प्रभाकर रेड्डी साहब और प्रशांति मैडम का जीत हमारा जीत है। हम सब आपको मदद करता हूं, ठीक है।
సోదరి మనులకి, సోదరులకి, అదేవిధంగా జన సైనికులకి, ఇప్పుడు కొత్తగా వైఎస్ఆర్సిపి పార్టీలో నుంచి తెలుగుదేశం పార్టీకి చేస చేరిన ఆ సోదరులకి అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ ఎంతో ఆశతో నా దగ్గరకు వచ్చి పది రోజుల ముందు అనిల్ కుంబ్లే నా దగ్గర వచ్చి, అమ్మ మేము మీ సమక్షంలో చేరతాము అని చెప్పి అడిగారు. నేను చెప్పాను, తెలుగుదేశం నాయకులు అక్కడ పార్టీ ఆఫీస్ పెట్టున్నాము, వాళ్ళ దగ్గర వెళ్ళి చేరండి అయ్యా, ఆల్రెడీ మేము క్యాంపెయినింగ్లో ఉన్నాము, మాకు టైం లేదు అని చెప్పాను నేను. లేదమ్మా, మేము మీ దగ్గర సార్ దగ్గర మాత్రమే మా ఊర్లోనే మేము వచ్చి చేరాలి అని చెప్పి మమ్మల్ని అడగడం జరిగింది. దానికి స్పందించి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం జరిగింది. వీళ్ళంద నేను మీకు అందరికీ తెలుసు, ఉమ్మడి కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాను. నాకు సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను గెలిపించండి. మీ బాధ్యతలు, మీ సమస్యలు, మీ మీ ఊరిలో ఏమేమి సమస్యలు ఉన్నాయో అన్నీ తీరుస్తానని చెప్పి నేను ప్రతి ఒక్కరికి మాటిస్తున్నాను. అదేవిధంగా నేను చాలాసార్లు చెప్పాను, నేను పాలకురాల్ని కాదు సేవకురాల్ని. ప్రజలకు సేవ చేయడానికి కోసమే నేను నా భర్తతో కలిసి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం జరిగింది. నేను అనుకున్నాను, ఒక కుటుంబ స్త్రీగా రాజకీయాల్లోకి రావడంలో తప్పే ఉంది. ఎందుకంటే నా భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నన్ను ప్రోత్సహించి అనునిత్యం ప్రతి పని నన్ను ముందు పెట్టి ఆయన చేయిస్తారు. అందుకని ధైర్యంతో ముందుకొచ్చాను నేను. కానీ ఈ వైఎస్ఆర్సిపి పార్టీలో ఉన్న ఏ నాయకుడికి, మరి ఈ నెల్లూరు జిల్లాలో ఉన్న నాయకులకి, నెల్లూరుకి వలస వచ్చి ఎంపీగా పోటీ చేస్తున్న నాయకుడికి విచక్షణ లేకుండా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో వాళ్ళకి అసలు తెలియడం కూడా లేదు. ఇలాంటి యువకులందరూ కలిసి వాళ్ళకి బుద్ధి చెప్పాలి. ఇలాంటి మహిళలందరూ కలిసి మహిళ మహిళ గౌరవాన్ని నిలబెట్టాలి. ఒక మహిళగా నేను మీ ముందరికి వస్తే మీరు ఏం మాట్లాడుతున్నారు, మీకేమైనా తెలుస్తుందా, ఏం ప్రెస్ మీట్లు పెడుతున్నారు, మీరు ఏం చేశారో మీకు ధైర్యం ఉంటాయి. ఐదు సంవత్సరాలు పరిపాలించారు, మీరు ఏం చేశారో జనంలోకి పోయి చెప్పండి, వాళ్ళని ఓటు అడగండి. వాళ్ళకి ఓటు కావాలంటే మీకేస్తారు, లేదంటే అవతల వాళ్ళకి వేస్తారు. అంతేగాని చీప్ పాలిటిక్స్ ప్లే చేస్తా ప్రతిరోజు ఏదో ఒకటి ఏది దొరకద్దా అని చూసి అది లేదంటే డబ్బు డబ్బు డబ్బు, అక్కడ పని చేస్తున్నారు డబ్బు వస్తుంది, ఇక్కడ పని చేస్తున్నారు డబ్బు వస్తుంది, లేదంటే పార్టీ మారారు వెన్నుపోటు. ఎవరు వెన్నుపోటుదారులు? మీరు పార్టీలో ఉండి మమ్మల్ని బూచుల్లాగా చూపించి డబ్బు పెట్టేస్తున్నారు పెట్టేస్తున్నారు పార్టీలో నుంచి డబ్బులు తెచ్చుకునే మీరు వెన్నుపోటుదారులు, మేం కాదు. మేము నీతి నిజాయితీగా ప్రజలకు సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చాం, అదే సేవ చేస్తాం. రాజకీయం అంటే సేవే అని మా భావ్యం, మా భాష్యం అన్ని కూడా. కాబట్టి నేను హెచ్చరికగా చెప్తున్నాను వైఎస్ఆర్సీపీ నాయకులకి, మీకు చేతనైతే మీరేం చేశారో ప్రజల దగ్గరికి పోయి చెప్పుకోండి, ఓటు అడగండి. మీకు మమ్మల్ని ఇద్దరిని ఎదుర్కొనే ధైర్యం లేక, ప్రజలు మా మీద చూపే అభిమానాన్ని తట్టుకోలేక పదే పదే పిచ్చి ప్రెస్ మీట్లు పెట్టి వికృత చేష్టలు మానేయమని మీకు అందరికి చెప్తున్నాను. విజయసాయి రెడ్డి గారు, మీకు కూడా చెప్తున్నాను నేను, మీరు ఒక పదవిలో ఉన్నారు, ఎంపీగా ఉన్నారు, ఆల్రెడీ రాజ్యసభ ఎంపీగా. ఎవరూ లేక మీరు ఇక్కడికి వచ్చి విపిఆర్ మీద ఎవరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద పోటీ చేయడానికి సరైన నాయకుడు ఇక్కడ లేక మీరు అక్కడి నుంచి వచ్చారు, వైజాగ్ నుంచి ఇక్కడికి. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు మీరేం చేశారో నెల్లూరుకి చెప్పండి, మీ నాయకత్వం ఏం చేసిందో చెప్పండి, ఓటు అడగండి. అంతేగాని మీతో కూడా ఇద్దరిని పెట్టుకొని నలుగురిని పెట్టుకొని మీ వయసుకు తగినట్టు కాకుండా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించబాకండి అని నేను హెచ్చరిస్తున్నాను.